ఈ సంఘటన తెలియగానే మనకి సంబంధించిన నా కాన్స్టిచ్యువెన్సీలో సంబంధించిన పని తప్పకుండా పోయి పరమేశాలని రావడంతో మధ్యాహ్నం నుంచి బయలుదేరి పెద్ద మాలకొండ గారిని చూడాలనే దీంతో వచ్చాను ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఒక కొడుకే అతనికి ముగ్గురు కూతుర్లని కూతురు బిడ్డనే కొడుక్కిచ్చుకున్నాడు ఇవన్నీ తెలిస్తే మనం అసలు అతను పరిస్థితి అని ఆలోచించుకుంటే మనకే అసలు ఎంతో బాధ కలుగుతుంది ఇటువంటి పరిస్థితుల్లో మాలకొండయ్య గారిని మనము అసలు ఊ ఊచుకోలేము అతను ఎంత ఇబ్బంది పడుతున్నాడో లోపల అయినా కానీ ధైర్యంగా కూర్చొని సమాధానం చెప్తున్నాడు కోల్పోయిన మనిషి సమాధానం చెప్తూ అందరితో కూడా కూర్చొని ఆయన కష్టాలు ఇన్ని సంవత్సరాల నుంచి ఎట్లా ఆయన కష్టపడి వీళ్ళందరినీ చదివడం కానీ మన అన్నల తమ్ముల్ని కానీ అందరినీ ఒక జీవితం ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా చూసుకుంటూ అల్లుడు కూడా కోల్పోయి ఉన్నాడు చూస్తే మనవుడు కోల్పోయి ఉన్నాడు ఇవన్నీ ఇంటుంటేనే చాలా బాధకరంగా ఉంది తెలుగుదేశం పార్టీ కానీ మేమిద్దరం కానీ ఎమ్మెల్యే సురేష్ కానీ నేను ఎంపీగా నేను కానీ ఖచ్చితంగా ఈ ఫ్యామిలీకి ఎప్పుడు కూడా మా సపోర్ట్ ఉంటుంది ఎప్పుడు ఏది అవసరం ఉన్నా ఎప్పుడు అవసరం ఉన్నా అవసరానికి మేము ఉంటాము మాలకొండయ్య గారికి అందరు ముందు చెప్తున్నాను అన్నమాట ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది ఉన్నా మీరు మమ్మల్ని పిలవచ్చు ఫోన్ చేసి పిలిపించుకోవచ్చు ఎందుకంటే ఇటువంటి సిచ్యువేషన్ ఎవరికి వద్దు జీవితంలో ఎన్నో చూసుంటాము కానీ ఇటువంటి ఇన్నప్పుడు చాలా బాధకరం నా వంతు ఇప్పుడే సురేష్ చెప్పినట్టు నా వంతు ఐదు లక్షలు ప్రకటిస్తున్నా కానీ అది కూడా బాధతో ఎందుకంటే మనం చేయగలిగింది అది దప్పగా ఇంకేం చేయలేము ఈ పరిస్థితుల్లో పెద్ద ఆయన చూస్తుంటే చాలా బాధకరంగా ఉంది సో ఆయన్ని కూడా ఆయనకి చెప్పేది ఎప్పుడు కూడా మీరు ఒకటి గుండె ధైర్యంతో మేముండాము అనేది మీరు ఒక్క అని మీరు మనసులో పెట్టుకోండి ఎప్పుడు కూడా మీరు పిలిస్తే వచ్చే పరిస్థితిలో మేము అందరికి కూడా